Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి, మన్నెంపల్లి గ్రామానికి చెందిన BRS పార్టీ నాయకులు, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, యువకులు భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో BRS పార్టీకి చెందిన నాయకులు తిమ్మాపూర్ మండల పరిషత్ మాజీ అధ్యక్షులు కరివేద సింగారెడ్డి, నీటి సంఘం మాజీ అధ్యక్షులు కరివేద సుధాకర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ముప్పిడి సంపత్ రెడ్డి, మన్నెంపల్లి మాజీ సర్పంచ్ మేడి అంజయ్యతో పాటు పలువురికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు, పార్టీ విధానాలు నచ్చి కలిసి పనిచేసేందుకు ముందుకు వచ్చే వారికి కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు, పార్టీ విధానాలు నచ్చి కలిసి పనిచేసేందుకు ముందుకు వచ్చే వారిని పార్టీ స్వాగతిస్తుందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుండి రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న కేసీఆర్ నియంత పాలన కొనసాగించారని విమర్శించారు. 10 ఏళ్ల పాలనలో ప్రజలు పడరాని కష్టాలు పడ్డారని, అందుకే గత ఎన్నికల్లో నియంత పాలనకు చరమగీతం పాడి కాంగ్రెస్కు ప్రజలు పట్టం కట్టారని అన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వానికి భిన్నంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రం ప్రజాపాలన కొనసాగుతుందని తెలిపారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు, పార్టీ విధానాలు నచ్చి చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారని తెలిపారు. పార్టీలో చేరిన వారికి సైతం సముచిత ప్రాధాన్యత కల్పిస్తామని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో తిమ్మాపూర్ మండల పరిషత్ మాజీ అధ్యక్షులు కరివేద సింగారెడ్డి, మాజీ ఎంపీటీసీ ముప్పిడి సంపత్ రెడ్డి, నీటి సంఘం మాజీ అధ్యక్షులు కరివేద సుధాకర్ రెడ్డి, మేడి అంజయ్య మాజీ సర్పంచ్, రజక సంఘం మాజీ అధ్యక్షులు గూడెపు మొండయ్య, మాల సంఘం మాజీ అధ్యక్షులు బూడిద రమేష్, నాయకులు బసవయ్య, గూడెపు శంకర్, ఏలేటి రవి, కనకయ్య, కాసర్ల రాజు, కీసర రాజు.
మేడి అంజయ్య గారి నాయకత్వాన, మేడి అంజయ్య గారితో పాటు అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరిక కావడం చాలా సంతోషకరం. వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ కుటుంబంలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, పేదల పార్టీ, వాళ్ళ కోసం, వాళ్ళ అభివృద్ధి కోసమే పాటుపడుతున్నటువంటి పార్టీ. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని పేదలకు, బడుగు బలహీన వర్గాలకు వర్తించే విధంగా తన కార్యక్రమాలను చేపట్టినారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లేమి, సన్న బియ్యమేమి, రేషన్ కార్డులేమి, గత 10 సంవత్సరాలుగా ఒక్క ఇల్లు కూడా ఇవ్వని దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రం ఉండే. అటువంటిది ఈరోజు ఇప్పుడే మనం అలుగునూరుకు 85 ఇళ్లను ప్రొసీడింగ్స్ పంచడం జరిగింది. కాబట్టి గొప్ప కార్యక్రమాలతో పేద ప్రజలను ఆదుకోవాలి, పేద ప్రజలను అభివృద్ధి చేయాలి అన్న ఆకాంక్షతో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి విచ్చేసినటువంటి మేడి అంజయ్య గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నుండి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు.